Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే కొన్నిసార్లు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా హెడ్లైన్, భావ వ్యక్తీకరణకు బలం భాషే. ఇది హెడ్లైన్. కాబట్టి దీన్ని ఎలా రాయాలంటే, ఇక్కడ బలం అనేది ఏంటి? భాష. కాబట్టి మనం భాష అనే దాన్ని సబ్జెక్టుగా పెట్టి రాయాల్సి ఉంటుంది. Language is the strength of expression. చూడాలి, లాంగ్వేజ్ అంటే భాష అనేది ఈజ్ ఏంటంటే the strength అంటే బలం, ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే భావ వ్యక్తీకరణకు, అంటే మనం వ్యక్తపరచాలంటే మనకు ఉండేటటువంటిది బలం ఏంటంటే ఈ లాంగ్వేజ్. మనకు భాష కనుక లేకపోతే మనం దేన్ని వ్యక్తం చేయలేం. కాబట్టి భావ వ్యక్తీకరణకు బలం భాషే. చూడాలి, వివరాల్లోకి వెళ్తే, ప్రాథమిక స్థాయిలోనే పిల్లలపై ఇంగ్లీష్ మాధ్యమాన్ని రుద్దడం తెలుగు అభ్యసనకు తొలి గొడ్డలి పెట్టు. ఇక్కడ ముందుగా ఇంగ్లీష్ మాధ్యమాన్ని రుద్దడం అనే దాంతో స్టార్ట్ చేద్దాం. Forcing English as the medium of instruction at the primary level. చూడాలి, ఫోర్సింగ్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ని రుద్దడం లేదా ఒత్తిడి చేయడం, యాజ్ వలే the medium of instruction, the medium of instruction English మాధ్యమాన్ని రుద్దడం, ఎట్ the primary level ప్రాథమిక స్థాయిలోనే, ఫోర్సింగ్ ఇంగ్లీష్ యాజ్ వలే the medium of instruction at the primary level ప్రాథమిక స్థాయిలోనే పిల్లలపై ఇంగ్లీష్ మాధ్యమాన్ని రుద్దడం is the first blow to the learning of Telugu. Forcing English as the medium of instruction at the primary level అంటే ఇంగ్లీష్ మాధ్యమాన్ని ప్రాథమిక స్థాయిలోనే పిల్లలపై రుద్దడం ఈజ్ అనేది the first blow అంటే తొలి గొడ్డలి పెట్టు, అంటే మొదటి దెబ్బ, to the learning of Telugu. Telugu అంటే తెలుగు అభ్యసనకు, టు the learning అంటే అభ్యసనకు, ఆఫ్ తెలుగు తెలుగు అభ్యసనకు ప్రాథమిక స్థాయిలోనే పిల్లలపై ఇంగ్లీషు మాధ్యమాన్ని రుద్దడం తెలుగు అభ్యసనకు గొడ్డలి పెట్టు.
అలాగే అమ్మ భాష తమ జ్ఞానార్జనకు సాధనంగా కాకుండా కేవలం ఒక సబ్జెక్టుగానే ఉన్నప్పుడు పిల్లలకు దాంతో అనుబంధం సహజంగానే తగ్గిపోతుంది. అమ్మ భాష తమకు జ్ఞానార్జనకు సాధనంగా కాకుండా కేవలం ఒక సబ్జెక్టుగానే ఉన్నప్పుడు అంటే when the mother tongue is treated merely as a subject rather than a medium of acquiring knowledge. చూడాలి, వెన్ అంటే అప్పుడు, the mother tongue అంటే మాతృభాష, is treated అంటే దాన్ని పరిగణించినప్పుడు, మియర్లీ అంటే కేవలం, యాజ్ అ సబ్జెక్ట్ అంటే ఒక సబ్జెక్టుగానే అంటే ఒక విషయంగానే పరిగణించినప్పుడు, రాదర్ దాన్ రాదర్ దాన్ అంటే ప్రత్యామ్నాయంగా, a medium for acquiring knowledge అంటే తమ జ్ఞానార్జనకు సాధనంగా కాకుండా అమ్మ భాష కేవలం ఒక సబ్జెక్టుగానే ఉన్నప్పుడు పిల్లలకు దాంతో అనుబంధం సహజంగానే తగ్గిపోతుంది. Children's natural connection with it gradually weakens. చూడాలి, చిల్డ్రన్స్ అంటే పిల్లల యొక్క, ఇక్కడ చిల్డ్రన్ అంటే పిల్లలు, ప్లూరల్ బహువచనంలో ఉంది, ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి పిల్లల యొక్క, న్యాచురల్ కనెక్షన్ అంటే సహజ అనుబంధం, విత్ it దానితో, గ్రాడ్యువల్లీ క్రమంగా, వీకెన్స్ అంటే తగ్గిపోతుంది, సహజంగానే తగ్గిపోతుంది. అమ్మ భాష తమ జ్ఞానార్జనకు సాధనంగా కాకుండా కేవలం ఒక సబ్జెక్టుగానే ఉన్నప్పుడు పిల్లలకు దాంతో అనుబంధం సహజంగానే తగ్గిపోతుంది. When the mother tongue is treated merely as a subject rather than a medium for acquiring knowledge, children's natural connection with it gradually weakens. అలాగే పిల్లలకు ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే ముందు తెలుగులో పునాది గట్టిగా ఉండాలనే సత్యాన్ని అందరూ గుర్తించాలి. Everyone must recognize the truth. Everyone must recognize అంటే ప్రతి ఒక్కరూ గుర్తించాలి. The truth అంటే సత్యాన్ని అందరూ గుర్తించాలి. పిల్లలకు ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే, for children to develop a strong command of English. చూడాలి, everyone must recognize the truth అంటే సత్యాన్ని అందరూ గుర్తించాలి, ప్రతి ఒక్కరూ గుర్తించాలి. ఫర్ చిల్డ్రన్ టు పిల్లలకు ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే, ఫర్ చిల్డ్రన్ అంటే పిల్లలకు, to develop a strong command of English అంటే ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే, ఇంగ్లీష్ అంటే ఆంగ్లం, a strong command a strong command అంటే పట్టు, టు డెవలప్ అంటే పట్టు చిక్కాలంటే ముందు తెలుగులో పునాది గట్టిగా ఉండాలని సత్యాన్ని గుర్తించాలి.
They first need a solid foundation in Telugu. They అంటే వారు లేదా వారికి, they first need అంటే వారికి అవసరం ఉంది. ఏం అవసరం ఉంది? A solid foundation in Telugu అంటే ముందు తెలుగులో పునాది గట్టిగా ఉండాలి. చూడాలి, పిల్లలకు ఆంగ్లంపై పట్టు చిక్కాలంటే ముందు తెలుగులో పునాది గట్టిగా ఉండాలనే సత్యాన్ని అందరూ గమనించాలి. Everyone must recognize the truth for children to develop a strong command of English, they first need a solid foundation in Telugu. కాబట్టి మీరు ఇలా చిన్న ఆర్టికల్ తీసుకోండి, ప్రతిరోజు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి లేదా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.